ఇక ఏపీ ప్రభుత్వం భూముల రీసర్వే చేపడుతున్న సంగతి తెలిసిందే. ఇక వైసీపీ ప్రభుత్వ హయాములో భూముల సర్వే జరిగింది. అయితే ఈ సర్వేలో పొరపాట్లు జరిగాయంటూ ఏపీలోనే టీడీపీ కూటమి సర్కారు భూముల రీసర్వే చేపడుతుంది. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లాలో నాలుగో విడత భూముల రీసర్వే చేపట్టనున్నారు. జనవరి 2వ తేదీ నుంచి నాలుగవ విడత భూముల రీసర్వే ప్రారంభం కానుంది. ఇక గతంలో జరిగిన పొరపాట్లు, తప్పులు మరోసారి పునరావృతం కాకుండా మరోసారి అధికారులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పక్కా కొలతలతో భూములను గుర్తించి ఆన్లైన్లో నమోదు చేసేలా భూముల రీసర్వే చేపట్టనున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లాలో నాలుగో విడత భూముల రీసర్వే 63 గ్రామాల పరిధిలో జరిగింది. ఇక ఎంపిక చేసిన ఈ 63 గ్రామాలలో 182 రోజుల్లోగా నాలుగో విడత భూముల రీసర్వే పూర్తి చేయాలన్న లక్ష్యంతో అధికారులు షెడ్యూల్ విడుదల చేశారు. ఇక సర్వేపై ఇప్పటికే గ్రామ సభల ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. వైసీపీ హయాంలో చేసిన భూముల సర్వేలో తప్పులు దొర్లాయని, విస్తీర్ణంలో తప్పులతో పాటుగా జాయింట్ ఎల్పీ నెంబర్లతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలోనే భూముల రీసర్వే ప్రక్రియ చేపడుతుంది. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లాలోనే 733 గ్రామాల్లో రీసర్వే చేయాల్సి ఉండగా 488 గ్రామాల్లో సర్వే పూర్తి చేశారు. ఇక 3 విడతల్లోగా సర్వే ప్రక్రియ చేపట్టారు. ఇక తాజాగా నాలుగవ విడత భూముల రీసర్వే కింద ఎంపిక చేసిన 63 గ్రామాల్లోనే 1.28 లక్షల ఎకరాల్లో రీసర్వే జరగనుంది. ఈ 63 గ్రామాలలో 37 గ్రామాలు నర్సీపట్నం డివిజన్లోనే ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. మరోవైపు రీసర్వే పూర్తయిన తర్వాత రైతులకు ప్రభుత్వం కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు జారీ చేయనుంది. ఇక ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు అందించనుంది. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు త్వరలోనే కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు అందిస్తామని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఇటీవల వెల్లడించారు. మరోవైపు పట్టాదారు పాసు పుస్తకాలలో ఎలాంటి తప్పులు లేకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది. దీంతో కొన్ని చోట్ల ఆలస్యమవుతుందనే వాదనలు ఉన్నాయి.